తిరుమల పవిత్రతకు పూర్వ వైభవం తీసుకొస్తామని ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు వెల్లడించారు. తప్పు చేసిన ఏ ఒక్కరినీ వదిలిపెట్టబోమన్న చంద్రబాబు వారిని చరిత్రహీనులుగా మిగిలిపోయేలా కఠినంగా శిక్షిస్తామని స్పష్టం చేశారు. గత ప్రభుత్వంలో రాముడు తల తీసేయడం, అంతర్వేది రథం తగలబడినా పట్టించుకోలేదన్నారు. ఎన్నో దేవాలయాలపై దాడులు జరిగితే ఎటువంటి చర్యలు తీసుకోలేదని మండిపడ్డారు. తిరుమల శ్రీవారి విషయంలో అపచారం తలపెట్టే మాటలు పొరపాటున కూడా చేయనని చంద్రబాబు అన్నారు. వాస్తవాలతో భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయనే బాధ ఉందన్న చంద్రబాబు దుర్మార్గాలను చూస్తూ ఊరుకోవాలా అని ప్రశ్నించారు. తిరుమల లడ్డూకు 200 ఏళ్ల పైబడిన చరిత్ర ఉందన్నారు. ఎన్నో దేవాలయాలు తిరుమల లడ్డూ రుచిని యథాతథంగా తీసుకొచ్చేందుకు విఫలయత్నాలు చేశాయన్నారు. అటువంటి పవిత్రత, విశిష్టత ఉన్న లడ్డూను కల్తీ చేయడమే కాక జగన్ ఎదురుదాడి చేస్తారా అని ప్రశ్నించారు. ప్రజలు గుణపాఠం చెప్పినా బుద్ధి మార్చుకోరా అని నిలదీశారు. స్వామివారి అన్నప్రసాదం స్ఫూర్తితోనే అన్నా క్యాంటీన్లు పెట్టామన్నారు. తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం ఎన్టీఆర్ భవన్లో ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రజల నుంచి వినతులు స్వీకరించారు.